ఆనంద్, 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 ఆనంద్,
ఏమిటి ఏమైంది? అయ్యగారు, మా అయ్యగారు చంపేస్తావా?
గురునాథం, ఏమిటి నువ్వు అనేది?
నువ్వు తుపాకీ పేల్చడం, మా అయ్యగారిని చంపడం నేను కళ్ళారా చూశానయ్యా. పద పద ముందు.
ఏమండి, ఎక్కడికి వెళ్ళారు? మీ కాలు.
బాబు బాబు రండి బాబు, రండి బాబు, రండి బాబు. బాబు పెద్ద బాబు, ఈ ఘోరం చూడండి బాబు.
బాబు ఆనంద్,
చిన్నబాబు గారు జరిగిన అన్యాయం చూడండి బాబు.
ఏమిటి? ఎవరు ఎవరు చేశారు ఈ ఘోరం?
ఇంకెవరు బాబు, చిన్నబాబు ప్రాణానికి ప్రాణంగా చూసుకుని ఆ ధనంజయ బాబే చంపేశాడు బాబు. నేను కళ్ళారా చూశాను బాబు.
బావగారు, రాజ్యం రాజ్యం చూసారా చూసారా మామగారు, అన్నా వదిన ఒకసారి పోయేసరికి నా రాజ్యానికి మర్చిపోయినట్టుంది.
వెళ్ళిపో పార్వతి, వెళ్ళిపో. ఈ ఊరి నుంచి, వాతావరణం నుంచి దూరంగా వెళ్ళిపో. వాళ్ళ నాన్న ఒక హంతకుడని, జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడని నా బిడ్డలిద్దరికీ తెలియనివ్వకు. ఊహ తెలిసిన తర్వాత వాళ్ళు ఎప్పుడైనా మా నాన్న ఎక్కడున్నాడని అడిగితే చచ్చిపోయాడని చెప్పు. అవును పార్వతి, ఆ పసి మనసుల్లో నేరస్తుడిగా బ్రతికే కంటే అదే మంచిది. వెళ్ళిపో పార్వతి, వెళ్ళిపో.
సార్ సార్ సార్,
ఏమిటి మహిళా మండలంతా దండయాత్రకు వచ్చినట్టున్నారు?
అది కాదండి, రాణి సంయుక్త పృథ్వీరాజ్తో లేచిపోవడం మంచిదని నేను కాదని రాణి వాదించుకుంటున్నాం. మీరెవరితో ఏకీభవిస్తారు సార్?
చిక్కు ప్రశ్నే వేశారు.
ఇందులో చిక్కే ఉంది సార్, సింపుల్ క్వశ్చన్.
ఆహా, లేచిపోవడం మంచిది అన్నా అనుకోండి, బాధ్యత గల బడిపంతులు వయసులో ఉన్న ఆడపిల్ల అడిగితే ఇచ్చే సలహా ఇదేనా అంటారు. లేచిపోవడం తప్పు అన్నా అనుకోండి, కోరి వచ్చిన ఆడపిల్లను ఆదరించలేని చవట అంటారు. మరి ఇది చిక్కు ప్రశ్నే కదండి.
పోనీ నేను ఇలా అడుగుతాను, నిజం కాదనుకోండి, నేను మీతో వచ్చేస్తానన్నాను అనుకోండి, మీరైతే ఏం చేస్తారు?
ఎలా? ఆహా, నేనా మీలాంటి అందమైన ఆడపిల్ల అడిగితే ఏమంటానండి, సరే అని ఒప్పేసుకుంటాను.
ఎరా, మాస్టార్లో స్టార్ తీసేస్తానని ఛాలెంజ్ చేసి ఇక్కడ కూర్చుని మందు కొడుతున్నావా? అవతల కొంపలు మునుగుతున్నాయి.
ఏంట్రా అది?
చెబుతాను, కొంచెం ఖర్చు అవుద్ది. ఓ టెన్ కొట్టు.
చెప్పాడు.
చక్రవర్తి కాలేజీ నేలేస్తున్నాడు. ఆడా మగా తేడా లేకుండా ఆయన వెనకాలే తిరిగేస్తున్నారు. అదేంట్రా లాగేసుకున్నావు?
వెధవ, తెలిసిన విషయం చెప్పి నా దగ్గర డబ్బు లాగేయాలని చూస్తున్నావా?
ఓహో అదే, పోనీ తెలియని విషయం చెప్తాను, ఇంకో టెన్ కొడతావా?
ముందు చెప్పు, తర్వాత ఇస్తాం.
సరే, రేపు మన స్టూడెంట్స్ అందరినీ తీసుకుని చక్రవర్తి గారు హిస్టారికల్ టూర్కి వెళుతున్నారు.
Mister Chakravarthi, what is this? మీరు పిల్లలకి పాఠాలు చెప్పడానికి వచ్చారా, లేకపోతే డ్యూయట్లు పాడడానికి గంతులు వేయడానికి వచ్చారా?
Sorry sir.
Sorry అంటే సరిపోదండి. ఈ కాలేజీకి వంద సంవత్సరాల చరిత్ర ఉంది. ఎన్నడైనా ఎప్పుడైనా ఇలాంటి సంఘటన జరిగిందటండి? ఇప్పుడు ఈ ఆడపిల్లల తల్లిదండ్రులు వచ్చి నా మీద విరుచుకుపడితే నేనేం సమాధానం చెప్పాలి?
ఈడియట్, చెప్పరా ఏం జరిగింది ఆయనతో చెప్పు.
మాట్లాడవేరా?
మరేమో ఆ వర్మ కూల్ డ్రింక్స్ లో మత్తు మందు కలిపినందుకు ఐదు వందల రూపాయలు ఇచ్చాడండి.
Mister Varma, you are dismissed from this college.
ఎందుకు సార్?
ఎందుకో నోటీస్ అందిన తర్వాత తెలుస్తుంది. First you get out from my sight. Mister Chakravarthi, I'm so sorry.
పర్వాలేదండి, thanks.
వాడిని డిస్మిస్ చేసినా మీకు ఇంకా బుద్ధి రాలేదురా. తా జడ్డ కోతి వనవల్ల తెరిచిందట. పదరా క్లాసులకి.
రాయ్, ఇళ్ళగానే పండగ కాదురా, చూస్తావుగా.
మన కాలేజీ పెట్టిన పీడ విరగడైపోయింది సార్.
నిజమే. అటు చూడు, ఎలా చూస్తున్నాడో చూడు. షాజహాను వంక ఔరంగజేబు కోరగా చూసినట్టు చూస్తున్నాడు. మరి అలా బయటికి వెళితే రౌడీలతో కొట్టిస్తాడేమో.
నా కారులో డ్రాప్ చేస్తాను రండి.
ఇవాళ డ్రాప్ చేస్తారు ప్రతిరోజు?
ప్రతిరోజు డ్రాప్ చేస్తాను. మాకు కావాల్సింది మీలాంటి మంచి.
అది సరే, మరి రాత్రిపూట భోజనానికి వెళ్ళినప్పుడు రౌడీల చేత కొట్టిస్తాడేమో.
మరీ అలా భయపడితే ఎలా మాస్టరు?
ఏం చేస్తాం, అలా బయటికి వెళితే ఆడవాళ్ళైతే మానం, మగవాళ్ళైతే ప్రాణం పోయే రోజులు వచ్చాయి.
సరే, నాలుగు రోజుల పాటు మా ఇంటి నుంచే భోజనం పంపిస్తాను.
మీ ఇంట్లోనా? ఏం పంపిస్తారో ఏమో. నాకు ఉలవచారులో ములక్కాయలు కావాలి, పెరుగులో పచ్చిమిరపకాయలు కావాలి.
అలాగే పంపిస్తాను.
మరి కూరల్లో కారం ఎక్కువ ఉండాలి, పప్పుచారులో ఉప్పు తక్కువ ఉండాలి.
మీకు ఎలా కావాలో అలాగే పంపిస్తాను. రండి పెడదాం.
కార్లోనా? వస్తా.
రండి సార్, రండి రండి. మా ఇల్లు ఎలా ఉంది సార్?
మీరు అడిగేది ఆర్కిటెక్చరా వాస్తుశాస్త్రమా?
చూడ్డానికి ఎలా ఉందని.
మీలాగే ముద్దుగా ఉంది. మీరు?
నా పేరు రామచంద్రమూర్తి, వీరు మా తమ్ముడు గారు.
నా పేరు భానుమూర్తి, వీరు మా అన్నగారు.
బాగుంది బాగుంది. అన్నదమ్ములం గారు నమస్కారం.
నమస్కారం.
వీరు?
అది పొమరేనియన్ సార్.
ఓహో, ఓ రాణి నువ్వా? Are you a member of this house?
No sir, ఈవిడ గుర్రాల గురునాథం గారు అమ్మాయండి.
మీరు గేదెల బసవయ్య గారు అబ్బాయా?
గేదె కాదండి, మా అబ్బాయి.
ఓహో, మరి వారికి అబ్బాయిలు
ఉన్నాడు, వ్యాపారమే తిరుగుతూ ఉంటాడు. ఈ మధ్య ఇక్కడే వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్నాడు.
ఏ వ్యాపారము?
మందు కొట్టి పేకాట ఆడుతూ ఉంటాడండి.
అన్నగారు.
అవి వ్యాపారాలు కావే, వ్యసనాలు.
ఇప్పుడు అతని గురించి ఎందుకు, మీరు రండి సార్.
వాణి, నువ్వు వారికి నన్ను పరిచయం చేయవే.
I'm sorry, వీరు చక్రవర్తి గారిని మా
హిస్టరీ మాస్టర్ని, అందరి చరిత్రలు తెలిసిన వాణ్ణి.
మీరు రండి.
ఓ, ఈ శిల్పం రుద్రమదేవి కాలం నాటిదా?
రుద్రమదేవే?
అవును, కాకతీయ సామ్రాజ్ఞి, ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకునేది. ఆమె సాక్షాత్తు మన వాణిలాగే ఉండేది. ఆమె రాజ్యంలో మీలాగే ఇద్దరు సామంతులు ఉండేవారు. ఒకరు కోటారెడ్డి, మరొకరు లకుమయారెడ్డి. వారిద్దరూ ఆమె వెనకే ఉండి గోతులు తవ్వేవారు.
అంటే మేమిద్దరం వాళ్ళలాగే.
ఉదాహరణ కన్నా.
మీరు కూర్చోండి సార్.
Thank you thank you thank you.
రామచంద్రమూర్తి గారు.
ఏం బాబు ఆకలిస్తుందా?
కాదు, ఈ పిల్ల కుక్క కాదు కాదు, ఈ కుక్క పిల్ల కరుస్తుందా లేదా అని నాకు.
పరాయి వాళ్ళు అయితే కరుస్తుంది బాబు.
మరి నేను పరాయి వాడినో అయిన వాడినో టెస్ట్ చేసుకోనా?
ఎలా చేసుకుంటావు?
ఎలాగా చూస్తారు. రామచంద్రమూర్తి గారు.
అబ్బే అది కరవదు మాస్టరు.
ఏమైంది సార్?
ఈ కుక్క పిల్ల నన్ను పరాయివాడిగా పరిగణిస్తుంది.
నాలుగు రోజులు మచ్చిక చేసుకుంటే అదే మీ వెంట తోకాడించుకుంటూ తిరుగుతుంది.
అవునులే, కుక్కలు కదా. మరి నాకు ఆకలిగా ఉంది, మీల్స్ రెడీయా?
రండి
రండి పోచేద్దాం.
తమ్ముడు గారు, ఈ రెండు వేలు ఒక వేలు పట్టుకోండి.
ఎందుకు?
వీడు వెర్రో శుద్ధ వెర్రో తేలిపోతుంది. శుద్ధ వెర్రేనండి.
బాబు, ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు. రెండు వేలు కొట్టండి బాబు.
రెండు వేల ఒక రూపాయి కూడా ఇవ్వను.
ఊరికే కాదు బాబు, తమ కొడుకు శేషగిరి తీసుకున్నాడు బాబు. ఇయ్యండి బాబు.
మావాడా? నీ దగ్గర ఎప్పుడు తీసుకున్నాడు? ఎందుకు తీసుకున్నాడు?
నిన్నండి.
ఇప్పుడు వాడు ఎక్కడున్నాడు?
సారా కొట్లోనండి.
చి చిచి సారగొట్ట
కాదన్న గారు, బార్ బార్.
హలో, ఎస్, ఓహో, ఓకే, అలాగే, thank you. Manager checking వచ్చేట్టున్నారు.
sir,
Duplicate space లో ఒరిజినల్స్ ఉంచు.
అలాగే.
Be careful.
వచ్చావా తల్లి? నీ కొడుకు ఇందాక నుంచి ఇల్లు పీకి పందిరేస్తున్నాడు. నువ్వింకా రాకపోతేను. అలా ఉన్నావేమ్మా, మాట్లాడవే. ఏం జరిగింది?
ఆయన కనిపించారు.
ఎవరు?
నా జీవితాన్ని ఈ స్థితికి తీసుకొచ్చిన మహానుభావుడు, నా బిడ్డకు తండ్రి.
నిజంగా? మరి నిన్ను?
నన్ను చూసి కంగారు పడ్డాడు. గతాన్ని మర్చిపోయినట్టు నటించాడు. ఏమీ పట్టనట్టు కారెక్కి వెళ్ళిపోయాడు.
మరి నువ్వు చూస్తూ ఊరుకున్నావా తల్లి?
ఊరుకోక నమ్మించి తాళి కట్టావని నలుగురిలో పంచాయతీ పెట్టమంటావా? ఆ నిజాయితీ ఆయనలో ఉంటే ఇవాళ నేను ఇలా ఉండేదాన్ని కాదమ్మా.
భగవంతుడా,
వర్ణం పక్కనుండగా ఇప్పుడు వాళ్ళ సంగతి ఎందుకు సార్?
పోనీ టిప్పు సుల్తాన్ గురించి చెప్పనా?
ఈ టిప్పు సుల్తాన్లు పప్పు మహారాజులు తప్ప ఇంకేవి కనిపించవా? ఆ చెట్లు, ఆ పువ్వులు, ఆకులు
అవన్నీ కనిపిస్తున్నాయి. కానీ నేను మొదటి నుంచి సైన్స్ సబ్జెక్ట్ లో వీక్, అందుకని.
దాన్ని గురించి నేను చెప్తాను.
నువ్వా? నోరు మూసుకుని అవతల వెళ్ళు.
మూస్తానే, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ చేయిస్తాను.
మా వరమని కాలేజీ నుండి డిబార్ చేస్తావా?
అబ్బాయిలు, తప్పు తప్పు, అలా మాట్లాడకూడదు. ఇది మన దేశ సంస్కృతికే అవమానం.
చాలు చాలే పోయా.
వదలండి,
ఈ రోజు నీ తిమ్మిరి అణిచే వరకు వదలనే.
చూడు బాబు, ఇలా ఒక ఆడపిల్ల మీద దౌర్జన్యం చేయడం మహాపాపం.
చలే పోయా.
మీకు కావాల్సిన మనుషుల్లో బలవంతం చేస్తుంటే అమ్మా బాబు అంటారు, మీకు పౌరుషం లేదు.
ఆ పౌరుషం ఎందుకు లేదు? ఏయ్ మిస్టర్, అమ్మాయి చేయదురు వదలవు.
వదలం.
చూడు, నేను ఎప్పుడో చెప్పాను I'm two in one అని, తెలుసా? ఇదిగో పట్టుకో, చూడు.
గొప్పగుంది గోల, యాల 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 గొప్పగుంది గోల. ఈ గంగ గొంతులో చల్లంగా జారితే శివమెత్తిపోతుంది అమ్మడు.
సార్, మీరు మీరేనా?
అవును, నేనే. అసలు చరిత్రలో ఏముంది? అయ్యో, ఇది కూడా చరిత్రలోనే ఉందనుకో. అమ్మో, చూసుకో.